జిఓఎంఎస్ నూట నలభై ఐదుని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ జిఓ ద్వారా ఒక ఐదు కోర్టులు స్పెషల్ కోర్ట్స్ కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పి ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. ఎన్డీపీఎస్కి సంబంధించి ఈ కోర్టులు కూడా ఐదు ప్రాంతాల్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మేము ఐఏఎల్గా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పదమూడు ఉమ్మడి జిల్లాల్లో అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జు స్థాయిలో ప్రత్యేకమైనటువంటి ఎన్డీపీఎస్ కేసులు నడుస్తూ ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఆ కేసులు రిజిస్టర్ అయ్యేటివి అక్కడ త్వరితగతిన అవి కంప్లీట్ చేస్తూ ఉన్నారు, అవి సాల్వ్ అవుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు స్పెషల్ కోర్ట్స్ పేరుతో ఐదు ప్రాంతాల్లో మాత్రం పెట్టాలని చెప్పి మరి ఈ జీవో తెలియజేస్తూ ఉంది. ఈ జీవో ప్రకారం కోర్టులు ఎస్టాబ్లిష్ చేస్తే ఖచ్చితంగా సామాన్యులకి న్యాయం అందని పండు అవుతుంది. ఎందుకంటే ఏ జిల్లాలో ఆ జిల్లాలో జరిగేటువంటి కేసుల్ని ఇప్పుడు Anantapur అంటే రాయలసీమ జోన్కి సంబంధించి అయితే మొత్తం అంతా కూడా తిరుపతికి పోవాలని చెప్పి తిరుపతిలో కోర్టు ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. దానివల్ల పేద వాళ్లకు పేద చిన్న చిన్న కేసుల్లో అంటే గంజాయి కేసుల్లో చాలా పేదవాళ్ళు ఇరుక్కునేటువంటి పరిస్థితి. పైగా పోలీసులు కక్ష సాధింపు కోసమో లేకపోతే కక్షలు ప్రభుత్వానికి అనుకూలంగా ఎవరు లేరో వాళ్ళ మీద కేసులు పెట్టాలనుకున్నప్పుడు ఈ గంజాయి కేసులే పెడతా ఉన్నారు ఎక్కువగా. కాబట్టి అవి కక్ష సాధింపు కేసులు ఎక్కువగా ఉంటున్నాయి. దాన్ని మళ్ళా తిరుపతికి తీసుకొని పోయి పేదవాళ్ళ మీద లేకపోతే విద్యార్థుల మీద ఆ కేసులు పెడితే చాలా నష్టదాయకంగా ఉంటుంది. కాబట్టి దాన్ని వెంటనే ఆ జీఓఎంఎస్ నూట నలభై ఐదుని రద్దు చేయాలని చెప్పి ఐఏఎల్గా కోరుతున్నాం. లేని పక్షంలో ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా మరి న్యాయవాదులు విధులు బహిష్కరించి ఆందోళనలకు పోయారు. ఐఏఎల్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఆందోళనకు మద్దతు ఇస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ జీవో రద్దు చేసేంత వరకు కూడా ఐఏఎల్ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత నెల ఇరవై ఎనిమిదో తేదీ రాష్ట్ర ప్రభుత్వం జీవో నూట నలభై ఐదును తీసుకురావడం జరిగింది. ఈ జీవో నూట నలభై ఐదు ప్రకారం నార్కటిక్ డ్రగ్స్కు సంబంధించినటువంటి కేసుల్ని త్వరితగతిన పరిశ దాన్ని విచారణ జరిపి తీర్పులు చెప్పేదానికోసం ఒక ఐదు ఫాస్ట్ ట్రాక్ కోర్టులను అంటూ ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పారు. అంటే ఈ ఐదు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఒకటి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, తిరుపతి. అంటే తిరుపతిలో పెట్టబోయేటటువంటి కోర్టు బహుశా రాయలసీమ జిల్లాలన్నింటికీ కలిపి తిరుపతిలో పెట్టి ఉండొచ్చు. అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ ఒక ఆందోళన చేస్తూ ఉన్నారు. కారణం ఏమంటే రాష్ట్రంలో ఉండేటటువంటి ఒక పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఈ నార్కటిక్ డ్రగ్స్కు సంబంధించి విచారణ జరిపేటటువంటి కోర్టులు ఉన్నాయి. ఈ ఐదు కోర్టులు ఏవైతే స్పెషల్ కోర్టులుగా ముందుకొచ్చాయో, ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏవైతే ప్రభుత్వం ప్రతిపాదించి ఉందో, ఇవి రావడం వల్ల మిగతా జిల్లాల్లో ఉండేటటువంటి విచారణ జరిపే నార్కటిక్ డ్రగ్స్ కోర్టులన్నీ రద్దయిపోతాయి. మరి ఈ రకంగా చేయడం అన్నటువంటిది అది అన్యాయం. అంటే అది కేవలం న్యాయవాదులకు అన్యాయం అయితే కాదు, కానీ అది కక్షిదారులకు ప్రధానంగా అన్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే తిరుపతిలో కోర్టును ఏర్పాటు చేస్తే రాయలసీమ జిల్లాల్లో ఉండేటటువంటి కక్షిదారులు, నేరారోపణలు ఉన్నటువంటి వ్యక్తులు అక్కడికి పోయి హాజరు కావడం, ఇక్కడ నుంచి లాయర్లను తీసుకుపోవడం, అట్లనే జామీందారులను ప్రొడ్యూస్ చేయడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయం సరైనటువంటిది కాదని చెప్పి మేము ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ భావిస్తూ ఉన్నాం. కాకపోతే ప్రభుత్వానికి మేము చేసేటటువంటి డిమాండ్ ఏమంటే, ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి కేసులు చాలా త్వరగా మీరు విచారించడం మాకు కూడా సంతోషం, చాలా మంచిదే. కాకపోతే ఐదు కోట్లు కాదు పదమూడు కోట్లు పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పదమూడు కోట్లు ప్రతి జిల్లాకు, ప్రతి ఉమ్మడి జిల్లాకు ఒక కోర్టు పెట్టి పదమూడు జిల్లాల్లో పదమూడు కోట్లను పెట్టేస్తే కేసులు చాలా తొందరగా విచారణ జరుగుతుంది. కానీ కేవలం ఐదు కోట్లు పెట్టడం ద్వారా మిగతా ప్రాంతాలకంతా అన్యాయం జరిగినట్టు అవుతుంది. అక్కడ ఉండేటటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం జరగడం పక్క పక్కకు పెట్టేస్తే అన్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దానికోసం ప్రభుత్వం వెంటనే జీవో నూట నలభై ఐదుని రద్దు చేయాలా, గతంలో ఏ రకంగా అయితే కోర్టులో కేసులు జరుగుతున్నాయో దాటినే కొనసాగించాలా. ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా చాలా ఫాస్ట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలని భావిస్తే పదమూడు జిల్లాల్లో పదమూడు కోట్లు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.